Daana Veera Soora Karna cinema. ఈ సినిమా గురించి ఎంత చెప్పుకున్నా, ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే ఇంకా చెప్పుకోవాల్సిన విషయాలు చాలానే కనిపిస్తూ ఉంటాయి. నిర్మాతగా ఎన్టీఆర్ గారు పెట్టిన పెట్టుబడికి ఏకంగా 30 రెట్ల లాభాన్ని తెచ్చిపెట్టిన సినిమా ఇది. ఎన్టీఆర్ గారి ఇమేజ్నే కాదు, మహాభారతంలో దుర్యోధన పాత్రధారి ఇమేజ్ని కూడా ఆకాశానికి తీసిన సినిమా ఇది. విలన్ పాత్రకు హీరోయిజంని ఆపాదించి మరీ ఎన్టీఆర్ గారు తీసిన ఈ దానవీర శూరకర్ణ సినిమా ఇప్పటి దర్శకులకు ఓ పాఠం ఉంటుంది. ఇప్పటి దర్శకులు ఏళ్లకు ఏళ్ల పాటు సినిమాలను చిత్రీకరిస్తుంటే ఎన్టీఆర్ గారు మాత్రం ఈ సినిమాను కేవలం 43 రోజుల్లోనే ఎలా తీయగలిగారు? దాన వీర శూర కర్ణ సినిమా తెర వెనుక జరిగిన కథ ఏంటి? ఈ సినిమాలో హైలైట్స్ ఏంటి? కృష్ణ గారు వచ్చి మీరు నా కురుక్షేత్రం సినిమాలో కృష్ణుడిగా నటిస్తారా అని ఎన్టీఆర్ గారిని అడిగితే ఎన్టీఆర్ గారి రియాక్షన్ ఏంటి? ఈ సినిమా చిత్రీకరణ సమయంలో ఎన్టీఆర్ గారు పడిన ఇబ్బందులేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సీతారామ కళ్యాణ సినిమాలో రాముడి యొక్క పాజిటివ్ గుణాలను హైలైట్ చేస్తూ ఎన్టీఆర్ ఆ పాత్రను పోషించిన తీరు పండిత పామరులను అలరించింది. మానవ జన్మ ఎత్తిన తర్వాత మంచి చెడు రెండూ ఉంటాయి. ఒక్క చెడ్డ గుణం లక్ష మంచి గుణాలను మరుగున పడేస్తుంది. రావణుడు మహాపండితుడు, భక్తుడు, సంగీతజ్ఞుడు, మహావీరుడు, శాస్త్ర విజ్ఞానవేత్త అయినా సరే స్త్రీవాంఛ అతన్ని పతనం చేసింది. దుర్యోధనుడి విషయంలో కూడా జరిగింది ఇదే కదా అన్న ఆలోచన ఎన్టీఆర్ గారిలో మొదలైంది. మహాభారతమంతా వెతికినా కూడా దుర్యోధనుడి విషయంలో ఒక్క అసూయ, మాత్సర్యం తప్ప అతనిలో ఏమీ చెడ్డ గుణాలు కనిపించవు. ఆయనేమి స్త్రీలను చెరచలేదు, ఆయనేమి పేదలను హింసించలేదు. అసూయ, దాయాదులు మంచివారైనా వారి మీద చిన్నచూపు, అనవసర అభిమానదళం, ఇవే అతని చెడు గుణాలు. తాను తీయబోయే సినిమాలో దుర్యోధనుడిని సుయోధన సార్వభౌముడిగా, ఓ సంఘ సంస్కర్తగా, కుల మత భేదం చూపని వ్యక్తిగా, దేశ సమగ్రతని కాపాడే రారాజుగా, అర్హత అనేది సమర్థతని బట్టి ఉంటుంది కానీ ధనిక పేద అన్న అంశాల మీద నిర్ణయింపబడదని ప్రబోధించే వ్యక్తిగా, అన్నిటికీ మించి గొప్ప మిత్రుడిగా చూపాలని ఎన్టీఆర్ మనసులో ఆ పాత్ర గురించి ఓ స్కెచ్ను వేసుకున్నారు. ఆ ఉద్దేశంతోనే దాన వీర శూర కర్ణ అనే సినిమాకి శ్రీకారం చుట్టారు. 1976 సంవత్సరం జూన్ నెల 7వ తారీఖు ఈ సినిమా ప్రారంభోత్సవం జరిగింది. ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణ, కర్ణ, సుయోధన పాత్రలో నటించడమే కాకుండా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం కూడా చేశారు. ఈ సినిమా కర్ణుడి పరంగా తీయబడినా మొదట్లో కొద్దిసేపు, చివరిలో కొద్దిసేపు మాత్రమే కర్ణ పాత్రకు ప్రాధాన్యత ఉంటుంది. కర్ణుడు మహావీరుడు, మహాదాత, సూర్యపుత్రుడు, కానీ శాపగ్రస్తుడు. ఆ బాధ సినిమా అంతా ఆ నీలినీడలు దైన్యం చూపడంతో ఎన్టీఆర్ సక్సెస్ అయ్యారు. భారతంలో కర్ణుడికి ఓ భార్య ఉందని చెప్పలేదు, కానీ ఈ కథ కూడా తీయబడింది. మిత్రుడి కోసం తన ప్రాణాన్ని, తోడబుట్టిన వారిని, రాజ్య ప్రలోభాన్ని కూడా త్యాగం చేసిన కర్ణ పాత్రలో ఎన్టీఆర్ శభాష్ అనిపించారు. ఇక రెండో పాత్ర శ్రీకృష్ణుడు. 1957లో మాయాబజార్ కృష్ణుడి దగ్గర నుంచి కర్ణ కృష్ణుడి వరకు 18 సార్లు 25 సంవత్సరాల వ్యవధిలో ఒకే రూపంలో, ఒకే ఆహార్యంలో, ఒకే విధంగా నటించి మెప్పించడం ఎన్టీఆర్కే చెల్లింది. 30 ఏళ్ల వయసులోనూ 55 ఏళ్ల వయసులోనూ అదే గెస్చర్ మెయింటైన్ చేయడం ఎన్టీఆర్ గారి శ్రీకృష్ణ పాత్ర ప్రత్యేకత.
రాయబారం సీన్లో, పడక సీన్లో సమయానుకూల లౌక్యం పాటిస్తూ మరోపక్క సుయోధన పాత్రలో ఆయనే చెప్పే డైలాగ్స్కు రెస్పాన్స్గా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చక్కగా నటించారు ఎన్టీఆర్. నటుడికే కాదు, కెమెరామెన్కి కూడా ఇలాంటి సీన్లు ఓ అగ్ని పరీక్షే. ఈ సినిమాలో అత్యధిక సీన్లు ఎన్టీఆర్ వేసిన పాత్రల మధ్య వచ్చే కాంబినేషన్ సీన్స్ అనేకం ఉంటాయి. అవన్నీ విజయవంతంగా తీయగలిగాడు కన్నప్ప. షార్ట్స్ కూడా కొత్తగా ఉంటాయి. ఫ్రంట్లో సింహం, లాంగ్లో సుయోధనుడిగా ఎన్టీఆర్. ఇలా సినిమా మధ్య భాగం అంతా సుయోధన పాత్రలో ఎన్టీఆర్ చెలరేగి నటించాడు. అస్సలు తెలుగే లేని, నోరు తిరగని సంస్కృత భాష సమాసాలతో ఆయన తప్ప ఎవరి వల్ల కానీ మాడ్యులేషన్తో డైలాగ్స్ చెప్తుంటే ప్రేక్షకులు నోరు తెరచి వినటం తప్ప మరేమీ ఉండదు. కురుసభలో ప్రాంగణంలో సింహం చెలరేగినట్టు తిరుగుతూ డైలాగ్స్ చెప్పడం మాటలు కాదు. కనుబొమ్మలు విరుస్తూ ఓసారి క్రూరంగా, మరోసారి చిరునవ్వుతో చిత్ర విచిత్ర అంగ విన్యాసాలతో ఆయన డైలాగ్ చెప్తుంటే ఇంకెవరు ప్రేక్షకులకు కనిపించరు. యుద్ధ విద్యా ప్రదర్శనలో కర్ణుడిని అవమానించినప్పుడు ఏమంటివి ఏమంటివి అని నిలదీస్తూ తన వంశంలో ఉన్న పుట్టుక గొడవలు విరమరిచి చెప్తూ ఆయన పలికిన డైలాగ్స్ తెలుగునాట ఇప్పటికీ మారు మ్రోగుతూనే ఉన్నాయి. ఇక్కడ సుయోధనుడికి కుల వివక్ష లేదని, అందరి పుట్టుకలు ఒకేలా ఉంటాయని, ప్రతిభ మాత్రమే లెక్కలోకి తీసుకురావాలని ఖండితంగా చెప్పడమే కాదు, అది ఆచరించి చూపుతాడు. కర్ణుడికి అంగరాజ్యం కట్టబెడతాడు. ఒక సూతపుత్రుడిని మిత్రుడిగా, క్షత్రియ సార్వభౌముడిగా అంగీకరిస్తాడు. ఈ సీన్లో ఆయన ప్రదర్శించిన గాంభీర్యం, రాజసం నభూతో నా భవిష్యత్. ఒక వంక కృష్ణార్జున మైత్రి, మరో వంక సుయోధన కర్ణ మైత్రి ఈ సినిమాలో అద్భుతంగా కనిపిస్తాయి. కళింగపుత్రి భానుమతితో వివాహం తర్వాత రారాజులోని శృంగార విభాగాన్ని మొట్టమొదటిగా తెరపై చూస్తాం. రాచరికపు జిత్తులతో, రణతంత్రపు టెత్తులతో సతమతమ మామదిలో మదనుడి సందడి చేయుట చిత్రం అంటూ రారాజు పాత్రలో తొలిసారి రసికత్వాన్ని చూపించారు ఎన్టీఆర్. రాజసూయ ఆహ్వానం సీన్ వచ్చినప్పుడు సిగ్గు ఎగ్గు లేని పాండవులు, భిక్షమెత్తుకు తిరిగిన పాండవులు అంటూ తిరస్కరించబోయినప్పుడు ఆ మాట నీ వనరాదు నే వినరాదు అంటూ శకునిగా ధూళిపాళ్ల గారు ఎన్టీఆర్ గారికి మంచి సపోర్ట్ ఇచ్చారు. ఈ డైలాగ్ వచ్చినప్పుడు పాండవులు అనే పదం వచ్చిన చోట ఎన్టీఆర్ మాడ్యులేషన్ అంతకుముందు వేరే సినిమాల్లో కనిపించదు. జూద సన్నివేశంలో తన వాదన వినిపిస్తూ, జూదం నేను ఆడితినా ఆట తెలియకనా, ధర్మం తెలుసు కాబట్టి జూదం తప్పని తెలిసి మీరెలా చూస్తూ కూర్చున్నారు అన్న వాదనతో మహాభారతానికి కొత్త ప్రశ్నలు వేశాడు ఎన్టీఆర్. సుయోధనుడు అసూయపరుడే కానీ ధర్మ అధర్మ విచక్షణ కలవాడని కొన్ని సీన్ల ద్వారా ఎన్టీఆర్ ఈ సినిమాలో చూపించారు. ఆ తర్వాత అరణ్యవాసానికి వెళ్లే సీన్లో ద్రౌపది కర్ణుడిని భర్తగా కావాలంటం కూడా అనవసరమైన సీన్. మహాభారతంలో ఇదో కల్పిత కథ. ఇలాంటిదే ఈ సినిమాలోనే కాదు, జనబాహుళ్యంలోనూ మరో కథ ప్రచారంలో ఉంది. నీవు పాండవులతో చేరితే ద్రౌపది నీ భార్య కావడానికి ఒప్పిస్తాను అంటూ శ్రీకృష్ణుడు కర్ణుడితో అన్నట్టుగా ఈ సినిమాలో చూపించడం కూడా పురాణాల ప్రకారం కరెక్ట్ కాదు. ఈ రెండు సీన్లు లేకపోయినా కూడా సినిమాకు వచ్చే నష్టం ఏమీ ఉండదు. ఆ విషయాన్ని పక్కన పెడితే దాన వీర శూరకర్ణ సినిమాలో యుద్ధం సీన్లలో కృష్ణుడి అండతో పాండవులు అమలు చేసిన అధర్మ చేష్టలను ఎన్టీఆర్ గారు జనాలకు అర్థమయ్యేలా చాలా అర్థవంతంగా చిత్రీకరించారు. రాయబారం సీన్లో ఒకే ఫ్రేమ్లో 3 పాత్రల్లో విభిన్న మనస్తత్వాలు కలిగిన పాత్రల్లో అభినయించడాన్ని చూస్తే ఎన్టీఆర్ గారు ఎందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడయ్యారో అర్థమవుతుంది. యుద్ధం ముగుస్తుంది. భీముడు సుయోధనుడి ఊరుభంగం చేస్తాడు. అరివీర భయంకరుడైన సుయోధనుడి దైన్య రూపాన్ని ఇక్కడ ఎన్టీఆర్ చూపిన విధానం అద్భుతం. కృష్ణుణ్ణి నిలదీస్తాడు. కృష్ణ, దేవుడంటివి కదా, ధర్మ ప్రతిష్టాపన అంటివి కదా, ఇదేనా? స్వజన రక్తంతో వండి వాచిన నెత్తురుకుడు నీ చేతులతో నీవే నీ ధర్మజుడికి తినిపించు అంటూ కన్ను మూసిన సుయోధనుడి పట్ల ప్రేక్షకులకు సానుభూతి కలిగి తీరుతుంది. 4 గంటల 17 నిమిషాల సినిమాలో ఎన్టీఆర్ 3 పాత్రల్లో 4 గంటల పాటు నట విన్యాసం చేస్తాడు. పైగా ఇతర బాధ్యతలు. కేవలం 43 రోజుల్లో ఇంత గొప్ప సినిమాను ఎలా తీశారన్నది ఈ తరం సినీ దర్శకులకు ఓ గుణపాఠం ఉంటుంది. కేవలం 43 రోజుల్లో ఇంతమంది దిగ్గజ నటులను సముదాయించుకుంటూ, సాంకేతిక నిపుణులను హెచ్చరించుకుంటూ, తాను స్వయంగా 3 పాత్రలు వేస్తూ, అదనంగా దర్శకత్వం చేస్తూ, రాత్రిళ్ళు ఎడిటింగ్ చేసుకుంటూ చలనచిత్ర చరిత్రలో పరిశోధనకు అర్హమైన ఘట్టం ఈ చిత్ర నిర్మాణం. ఆ రోజుల్లో ఎన్టీఆర్కు కృష్ణకు మధ్య విభేదాలున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు పోటీగా కురుక్షేత్ర సినిమాను కృష్ణ గారు ప్లాన్ చేశారు. కృష్ణుడిగా శోభన్ బాబు, కర్ణుడిగా కృష్ణరాజు, ద్రౌపదిగా జమున, దుర్యోధనుడిగా సత్యనారాయణ, అర్జునుడిగా కృష్ణగారు, సుభద్రగా విజయనిర్మల, కుంతీదేవిగా అంజలిదేవి, భీష్ముడిగా గుమ్మడి, శకునిగా నాగభూషణం వంటి పెద్ద పెద్ద నటులను కృష్ణ గారు బుక్ చేసుకున్నారు. కురుక్షేత్ర సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని కృష్ణ గారే గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కురుక్షేత్ర సినిమాలో శ్రీకృష్ణుడిగా శోభన్ బాబు గారు నటించారు కదా, అయితే ఆ పాత్రకు ముందుగా ఎన్టీఆర్ గారిని నటించమని కృష్ణ గారు అడిగారట. మా సినిమాలో కృష్ణుడి పాత్రలో నటించండి అంటూ నేరుగా ఎన్టీఆర్ గారినే ఆయన ఇంటికెళ్ళి మరీ కృష్ణ గారు అడిగారట. దానికి ఎన్టీఆర్, నేను అదే కథతో దాన వీర శూర కర్ణ సినిమాను చేస్తున్నాను, అందులో 3 పాత్రల్లో నటిస్తున్నాను, నాకు వేరే సినిమాలో నటించే వీలు కూడా లేదు, అయినా అదే కథతో నేను సినిమాను తీస్తున్నాను కదా, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా, మీరు కురుక్షేత్ర సినిమాను మళ్ళీ తీయొద్దు, ఆపేయండి, అదే కథ కదా, అనవసరం అని ఎన్టీఆర్ అన్నారట. అయితే ఆ సినిమా పూర్తిగా నాది కాదు, ఆంజనేయులు గారికి చెప్పి చూస్తాను అని కృష్ణ గారు ఎన్టీఆర్కు బదిలిచ్చారట. ఆంజనేయులు గారితో అదే మాటను చెప్తే, ఈ సినిమాపై ఇప్పటికే 10 లక్షలు ఖర్చు పెట్టానండి, నా వల్ల కాకపోవడంతోనే మీరు కూడా సహనిర్మాతగా నాకు తోడుగా ఉన్నారు కదా, ఇప్పుడు సినిమాను ఆపేస్తే నేనేం కావాలి, నా పెట్టుబడి సంగతి ఏంటి, కుదరదండి అని అన్నారట. ఇలా ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమాకు పోటీగా కురుక్షేత్రం సినిమాను తీస్తూ కూడా అదే సినిమాలో ఎన్టీఆర్ను నటించమని కోరటం ఒక్క superstar krishna గారికే చెల్లింది. కురుక్షేత్ర యుద్ధం ఎక్కడైతే జరిగిందో అదే స్థలంలో కురుక్షేత్ర సినిమాను తెరకెక్కించారు కృష్ణ గారు. టెక్నాలజీని కూడా బాగా వాడారు. చాలామంది నటులు కృష్ణ గారి సినిమా కురుక్షేత్రానికి ముందే బుక్ అవడంతో ఎన్టీఆర్కు ఏమీ పాలుపోలేదు. దీంతో తనకు నమ్మిన బంటు అయిన చలపతిరావును ఏకంగా 4 పాత్రల్లో నటింపజేశారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అర్జునుడి పాత్రకు హరికృష్ణను సెలెక్ట్ చేశారు. అభిమన్యుడి పాత్రకు అప్పటికప్పుడు బాలకృష్ణను తీసుకొచ్చి మేకప్ వేసి నటింపజేశారు. ఇలా నటులను అప్పటికప్పుడు ఎన్టీఆర్ సర్దుకున్నారు. రష్యన్ సాంస్కృతిక బృందం ఈ సినిమాను చూసి ఆశ్చర్యపడిన ఘటన ఆ రోజుల్లో జరిగింది. ఎన్టీఆర్ డైలాగ్స్ ఎల్పీ రికార్డులుగా ఆంధ్రాలో మారుమ్రోగాయి. ఈ రికార్డుల అమ్మకాలు ఇండియాలోనే 3వ స్థానం పొందాయి. 10 లక్షల ఖర్చుతో తీసిన ఈ దానవీర శూరకర్ణ సినిమా ఏకంగా 2 కోట్ల రూపాయలను వసూలు చేసింది. 1994 సంవత్సరంలో మళ్లీ విడుదలయ్యి మరో కోటి రూపాయలను వసూలు చేయడం మరో వింత. అంటే కేవలం 10 లక్షల ఖర్చుతో సినిమాను నిర్మిస్తే ఏకంగా 3 కోట్ల రూపాయల లాభం వచ్చిందనమాట. అంటే ఏకంగా 30 రెట్ల లాభం అనమాట. ఇప్పుడు తీస్తున్న సినిమాలో ఏ ఏ సినిమాలకు ఇన్ని రెట్ల లాభం వచ్చిందో మీరే ఆలోచించండి, చెక్ చేసుకోండి. దానవీర శూరకర్ణ సినిమా విజయానికి కొండవీటి వెంకటకవి అనే పండితుడు సుయోధన పాత్రకి రాసిన విప్లవాత్మక సంభాషణలు ఓ కారణమయ్యాయి. తెలుగులో వచ్చిన పౌరాణికాల్లో ఈ సినిమాకు గొప్ప స్థానాన్ని తెచ్చిపెట్టాయి. కురుక్షేత్ర సినిమాతో పోటీ ఉండటం వల్ల ఈ సినిమాను హడావిడిగా చిత్రీకరించారు. దానివల్ల సినిమా నాణ్యత దెబ్బతినలేదు, కానీ ట్రిక్ ఫోటోగ్రఫీ వర్క్ సంతృప్తికరంగా తీయలేకపోయారు. అయినా ఎన్టీఆర్ త్రివిక్రమ అవతారం ముందు అవన్నీ కొట్టుకుపోయాయి. 1977 సంవత్సరం జనవరి నెల 14వ తారీఖున సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమా విడుదలైంది. సరిగ్గా అదే రోజు కృష్ణగారి కురుక్షేత్ర సినిమా కూడా విడుదలైంది. దానవీర శూరకర్ణ సినిమాలో అంతా ఎన్టీఆర్ గారే. కురుక్షేత్ర సినిమాలో మాత్రం కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు, గుమ్మడి, అంజలిదేవి, జమున, విజయనిర్మల, నాగభూషణం, రావు గోపాలరావు గారు, కాంతారావు గారు, ఎం బాలయ్య, చంద్రమోహన్, ధూళిపాల వంటి ప్రధాన తారాగణం ఉన్నప్పటికీ ఎన్టీఆర్ గారి సినిమాను డామినేట్ చేయలేకపోయారు. కురుక్షేత్రం కంటే ఎన్టీఆర్ సినిమాయే బాగుందన్న టాక్తో అంత కష్టపడి తీసిన కృష్ణ గారి సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చేసింది. ఎన్టీఆర్ గారి సినిమాయే విజయకేతనం ఎగరవేసింది. ఇదండి ఎన్టీఆర్ గారి దానవీర శూరకర్ణ సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.